Hi friends, welcome to my channel. Mushroom curry అండి. క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. పోపు దినుసులు అట్నే కొంచెం ఇంగువ వేసి పోపు దినుసులు బాగా ఫ్రై అవ్వనివ్వండి. కరివేపాకు కరివేపాకు వేసాక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, మగ్గనివ్వండి. ఆనియన్స్ మగ్గుతున్నప్పుడు పసుపు, ఆనియన్స్ మగ్గటానికి సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్స్ వేసి అన్నీ మగ్గినాక టమాటాలు వేసుకోండి. టమాటాలు ఎక్కువ వేసుకోండి, గుజ్జు గుజ్జుగా బాగుంటుంది కర్రీ. ఈ విధంగా మగ్గాక మన ఇంట్లో ఉన్న మసాలా దినుసులన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్నా. కొంచెం మీ రుచికి సరిపడా కారం వేసి మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ పైకి వచ్చినాక మగ్గనివ్వండి. తర్వాత కొంచెం వాటర్ పోసి మగ్గనివ్వండి. ఈ విధంగా ఉడికేటప్పుడు మష్రూమ్స్ వేసుకోండి. స్లోగా కదుపుకోండి. ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. వేడి వేడి మష్రూమ్ కర్రీ రెడీ. కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందాం. రైస్లోకి సూపర్ ఉంటుంది.